Welcome to TJ news channel.
నమస్కారం, TJ news 24/7 news కి స్వాగతం. ఈ రోజు సుల్తానాబాద్ మండలం కదంబాపూర్ గ్రామంలో BRS సర్పంచ్ కోడం అజయ్ గారు యువతను ముందుకు నడిపిస్తూ విద్యార్థులు ఎంతో మంది ప్రయోజకులు కావాలని కలలుగనే వారిని వారి కలలను నెరవేర్చడం కోసం కదమాపూర్ గ్రామంలో సర్పంచ్ గారు గ్రంథాలయాన్ని ఏర్పాటు చేశారు. ఆ గ్రంథాలయాన్ని పరిశీలించిన పెద్దపల్లి నియోజకవర్గం BRS నాయకురాలు దాసరి ఉషా గారు. ఉషా గారు మాట్లాడుతూ యువతకు కావలసిన ఆయుధం చదువు ఒకటే అంటూ సిటీలో ఎక్కడా లేని గ్రంథాలయాన్ని కదంబాపూర్లో ఏర్పాటు చేసినందుకు సర్పంచ్ గారికి ధన్యవాదాలు తెలపడం జరిగింది. భావితరాల భవిష్యత్తును ముందుకు నడపాలన్న ప్రయోజకులను చేయాలన్న తెలంగాణ నాయకులతోనే సాధ్యమవుతుందని ఈ గ్రంథాలయాన్ని చూడగానే అర్థమైందని చెప్పడం జరిగింది.
చక్కగా అసలు జిల్లా లైబ్రరీ కూడా ఈ విధంగా లేదు. మరి ఈ లైబ్రరీ గ్రనైట్ వర్క్ చేసి ఉంది. దాంట్లో ఫ్యాన్స్ అవైలబుల్గా ఉన్నాయి. దాంట్లో మంచి చైర్లు, బల్లలు ఇవన్నీ వేయడం జరిగింది. దానితో పాటు అడిషనల్గా ఇక్కడ ఉండే యువకులు అజయ్, హరికృష్ణ, కుమార్ వీళ్ళందరూ కూడా ఇక్కడ ఉండే పిల్లలందరికీ కూడా చదువుని చెప్తున్నారు. మరి ఇట్లాంటి కదంబపూర్ గ్రామం రానున్న రోజుల్లో నాకు తెలిసి ఇక్కడ నుంచే విద్యావంతులందరూ కూడా ఇక్కడ నుంచే తయారవుతారని చెప్పి మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. I congratulate the team for such successful work done over here, and all the best to all the youngsters in Kadambapur. Thank you.